హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాదితో మనకి అన్నీ మంచి జరగాలని, అలాగే అందరూ సంతోషంగా ఉండాలని, సంపదలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి కొత్త అమావాస్య ఇంకా ఉగాది రోజుకి సంబంధించిన వ్లాగ్ అనమాట. రెండు రోజులది కలిపి ర్యాండమ్గా తీసిన వ్లాగ్ అయితే ఇందులో పెడుతున్నాను. సో ఇది కొత్త అమావాస్య రోజు సోమవారం మార్నింగ్ ఈ విధంగా ముగ్గు అది వేసుకున్నాను. కొత్త అమావాస్య అనగానే మా ఇంట్లో ఎక్కువగా ఉపారాలు పెడుతూ ఉంటారు అమ్మవార్లకి. అంటే గ్రామ దేవతలు ఉంటారు కదా, సో వాళ్ళను ఉద్దేశించి ఉపారం పెడతామన్నమాట. అంటే పెసరపప్పు, తెలగపిండి కూర, అలాగే పూర్ణం బూరెలు కానీ లేదా బొబ్బట్లు, అలాగే పులిహార, పిండి వంటలు చేసి వాటితోటి అమ్మవారికి ఉపారం పెట్టి చాకలికి ఇస్తారనమాట. ఆ ఉపారం తీసుకుని చాకలి ఆశీర్వదిస్తే మంచిదని చెప్తారు. ఇలా ఎందుకు చేస్తారు అంటే ఇంట్లో ఉండే చిన్నపిల్లలందరూ బాగుండాలని, అలాగే ఆడవాళ్ళు పసుపు కుంకాలతో ఉండాలని, ఇంట్లో గాలి ధూళి అలాగే అమ్మవార్లు ఇలాంటివి ఏమీ రాకుండా ఉండాలని చెప్పి, అంటే అమ్మవారు పోసింది అంటారు కదా చికెన్ పాక్స్ ఇవన్నీ, సో ఇవన్నీ రాకుండా ఉండాలని చెప్పి మన పూర్వీకులు ఇదంతా పెట్టారు. సో మా ఇంట్లో ప్రతి సంవత్సరం కూడా ఇది ఖచ్చితంగా పాటిస్తారనమాట. అటు అత్తయ్య గారు వాళ్ళైనా ఇటు మా అమ్మగారు వాళ్ళైనా సరే. సో నేనైతే సంవత్సరానికి రెండు సార్లు ఉపారం పెడతాను. ఒకటి దసరా నవరాత్రుల్లో దసరా రోజు, ఇంకొకటి కొత్త అమావాస్య రోజు. అయితే ఈసారి నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు, సో అందుకు ఉపారం అది పెట్టలేదన్నమాట. అత్తయ్య గారు పెడుతున్నారు అక్కడ. ఇంట్లో పెద్దవాళ్ళు పెడితే మనకి అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కాబట్టి సో నేనైతే ఇవాళ ఉపారం అయితే పెట్టలేదు. అయితే మరీ ఉపారం పెట్టకుండా ఏ అంటే నేను ఎలాగో చేయడం లేదు కదా అని చెప్పేసి నేనేం చేస్తున్నా అంటే కొంచెం పులగం నైవేద్యం పెడదాము. అత్తయ్య గారు వాళ్ళు ఎలాగో అక్కడ పిండి వంటలు అవి చేసి ఉపారం పెట్టి చాకలికి ఇస్తారు. సో ఈలోగా నేనేంటంటే ఇంట్లో మామూలుగా దీపారాధన అదంతా చేసుకుని పెసరపప్పు అన్నం కలిపి నివేదన చేద్దాం ఇవాళ మంచిదని అనుకున్నాను అనమాట. సో అలాగే పులగం అయితే ఇంకా మంచిది కదా, శ్రేష్టమైందని చెప్పి పులగాన్ని అయితే నైవేద్యం పెడదామని ఇక్కడ రెడీ చేస్తున్నాను. ముగ్గు అంతా వేసేయడం అయిపోయిన తర్వాత ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, సో అవన్నీ చేసేసుకున్నాక స్నానం చేసేసాను. సో స్నానం చేసేసిన తర్వాత దేవుడి గదిలోకి వెళ్ళి మొత్తం అక్కడ నిర్మాలిన్యం అదంతా ఉంటుంది కదా ముందు రోజుది, సో అదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ పులగం చేస్తున్నా. మా వారి బాక్స్ కూడా ఇది పనికొస్తుంది కదా, సో ఇది ఇంకా పచ్చి పులుసు కాంబినేషన్ బాగుంటుంది. సో పచ్చి పులుసు లంచ్ బాక్స్లో పెడదాం అనుకుంటున్నా.
ఇంకా ఇక్కడ ఒక పక్క వంట చేస్తూ ఇంకో పక్క యూట్యూబ్లో అమ్మవారి స్తోత్రాలు అవి పెట్టానన్నమాట. ఇవాళ అమావాస్య కదా, లక్ష్మీదేవికి సంబంధించినవని ఆవిడ స్తోత్రాలు అవన్నీ పెట్టాను. ఇంకా కనకధార స్తోత్రం నాకు చాలా ఇష్టం. సుబ్బలక్ష్మి గారు ఉంటారు కదా, సో ఆమె పాడినది అయితే నాకు చాలా చాలా ఇష్టం. ఆవిడ తర్వాతే ఇంకెవరైనా కనకధార స్తోత్రం కానీ, విష్ణు సహస్రనామాలు, అలాగే వెంకటేశ్వర సుప్రభాతం కానీ సూపర్ అసలు. అమ్మ చదివితే ఇంకా అంతే. నాకైతే ఆవిడ చదివినవి పర్టికులర్గా చాలా ఇష్టం. సో ఆమె పాడినవి ఎక్కువగా చూస్తూ ఉంటాను అనమాట స్తోత్రాలు అవన్నీ కూడా. ఇంకా ఇక్కడైతే దీపారాధన అదంతా కూడా ఇంకా చేయలేదు. ఈలోగా మా వారికి బాక్స్ ఇచ్చేయాలి, టైం అయిపోతుంది. అలాగే టిఫిన్ కూడా ప్రిపేర్ చేయాలి. సో నేనైతే ఇక్కడ ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను ఇవాళ. ఆల్మోస్ట్ దోశ కానీ ఇడ్లీ కానీ రెండిట్లో ఏదో ఒకటే ఉంటుంది మా ఇంట్లో. కొంచెం ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ మార్నింగ్ నూనె వస్తువులు అవన్నీ తినడం కన్నా ఇది కొంచెం బెటర్ కదా, అందుకు. ఇంకా దీని కాంబినేషన్గా పల్లీ చట్నీ కొబ్బరి వేసి చేసేసాను. సో అది కొంచెం ఈజీగా అయిపోతుంది. ఉల్లిపాయ టమాటా లేదా టమాటా చట్నీ ఇవన్నీ మగ్గించాలి, దాన్ని మళ్ళీ మిక్సీ పట్టాలి అంటే కొంచెం టైం పడుతుంది. ఇలాంటప్పుడు పల్లీ చట్నీ అయితే ఈజీగా అయిపోతుంది కదా. తెలంగాణ రాకముందు అంటే తెలంగాణలోకి నేను రాకముందు ఎక్కువగా పలుకులు పచ్చడి, వేరుశనగ పచ్చడి ఇలాగే మాట్లాడుకునే వాళ్ళం. ఇక్కడికి వచ్చిన తర్వాత పల్లీలు పల్లీలు అని అల అనడం అలవాటు అయిపోయింది. అలాగే పుట్నాల పప్పు ఇది కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతే అలవాటు అయింది. ఇంకా ఇక్కడ నేను ఏం చూపిస్తున్నా అంటే దీపారాధన చేస్తున్నా కదా. సో దీపారాధన చేసేటప్పుడు ఆ ఒత్తి నేను వీడియోలో ఆల్రెడీ చూపించాను, గట్టిగా నలిపి పెట్టాలి. సో అలా పెడితే ఏమవుతుందంటే ఆ అంచుల వెంట నూనె కారకుండా ఉంటుంది. ఎవరైనా తెలియకపోతే ట్రై చేయండి. మామూలుగా మనం ఏం చేస్తామంటే నూనెలో తడిపేసి ఒత్తికి అదే వెలిగించేస్తూ ఉంటాం ఆ ఒత్తి. అలా వెలిగించడం వలన ఏమవుతుందంటే గట్టిగా పిండకుండా వెలిగించడం వలన ఆయిల్ అనేది కారుతూ ఉంటుంది. సో ఇలా గట్టిగా నలిపి పెడితే కనుక మనకి ఎక్కువసేపు వెలుగుతుంది, అలాగే ఆ ఆయిల్ అనేది కిందకి జారకుండా ఉంటుంది. సో ఇది నేనైతే గట్టిగా నలిపేసి పెట్టాను. దీపారాధన కొండెక్కిన తర్వాత కూడా నేను చూపిస్తాను. నా ప్రమిదల నుంచి అయితే కొంచెం కూడా చుక్క ఆయిల్ కూడా కిందకి జారలేదు. చాలామంది అనుకుంటారు అలా ఒత్తి మొత్తం కాలకపోతే పాపం వస్తుంది, అలాగే ఆయిల్ అంతా కిందకి జారిపోతుంది, మేమేదో తప్పు చేసాము. సో ఇదంతా కరెక్ట్ అయితే కాదు నాకు తెలిసి.
ఇంకా ఇక్కడైతే పుల్లగానికి పోపు వేస్తున్నాను. ఇంకా మా వారికి లంచ్ బాక్స్ ఇచ్చేసిన తర్వాత నేనైతే అమ్మవారికి ఫస్ట్ సపరేట్గా తీసి పెడతాను. మనం సపరేట్గా తీసి పెట్టిన తర్వాత మిగతా వాటికి వాడుకుంటే దోషం ఉండదు. సో ముందే బాక్సుల్లో గట్టా పెట్టేసి ఆ తర్వాత అమ్మవారికంటూ సపరేట్గా తీస్తే అది దోషం అని అంటారనమాట. సో నేనైతే ముందే తీసేసి పెట్టాను. ఇంకా తర్వాత నిత్య పూజ అదంతా కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నాక గౌరీ అష్టోత్తరం కూడా చదువుకుని కుంకుమ పూజ చేసుకున్నాను. అమావాస్య కదా, అలాగే అమ్మవార్లకు సంబంధించిందని చెప్పి గౌరీ అష్టోత్తరం అదంతా కూడా చదువుకున్నాను.
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలిః సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆబ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమా పుణ్య పుణ్యఫలప్రద శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ సుక్తి సంపుటమౌక్తిక పురుషాద్ర ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవితాం నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృద్యా హే సగ్ని రమ రమణలంపట కామ్యకామ కళారూప కదంబ కుసుమప్రియ కళ్యాణీ జగతి కంద కరుణారససాగర కళావతి కళాలాప కాంతా కాదంబరి ప్రియ వరదా వామనయన వారుణీ మదవిహ్వలాం విశ్వాదికా వేదవేద్యా వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జననీ విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత.
సో ఈ విధంగా పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఏం చూపిస్తున్నా అంటే చాలాసేపు అయింది కదా నేను దీపారాధన చేసి, ఇంచుమించుగా హాఫ్ అన్ అవర్ అవుతుంది. సో ఆయిల్ అయితే పడట్లేదు, అదే చూపిస్తున్నా మీకు.
మత్తవారణముఖ్య చర్మకృతోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంఘ్రి సరోరుహం దేవసింధుతరంగసీకరసిక్తశుభ్రజటాధరం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. యక్షరాజసఖం భగాక్షహరం భుజంగవిభూషణం శైలరాజసుతాపరిష్కృతచారువామకళేబరం క్ష్వేలనీలగలం పరస్వదధారిణం మృగధారిణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః.
కుండలీకృతకుండలేశ్వరకుండలం వృషవాహనం నారదాదిమునీశ్వరస్తుతవైభవం భువనేశ్వరం అంధకాంతకమాశ్రితామరపాదపం సమనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః.
చాలా రోజుల తర్వాత కొంచెం ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. ఈ మధ్యకాలంలో అసలు నేను దీపారాధన కూడా చేయలేదు. సో మా వారే చేసేవారనమాట, కొంచెం ఒంట్లో బాగాలేక. సో ఇవాళ అయితే చక్కగా తల స్నానం చేసి మంచిగా పూజ చేసుకునేసరికి ఒక మంచి ఫీలింగ్ అయితే వచ్చింది. చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా అనిపించింది. ఇంకా తర్వాత రెగ్యులర్గా రొటీన్గా ఉండే పనులు ఉంటాయి కదా. ఆయన వెళ్ళిపోయిన తర్వాత లక్కీ అంటే లక్కీ ఫస్ట్ స్కూల్కి వెళ్ళిపోయిందిలేండి, ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా మిగతా పనులన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా నెమ్మదిగా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ మళ్ళీ లైట్ ఆఫ్ చేసేసిన తర్వాత మళ్ళీ చాలా కలగా అనిపించింది అనమాట దేవుడి మందిరం అదంతా కూడా. అందుకే నేను మీతో షేర్ చేస్తున్నా ఇదంతా కూడా. ఇంకా ఇవాళ నేనైతే వడపప్పు పానకం అవి కూడా నివేదన చేశాను. మా అమ్మగారు చెప్పారనమాట అవి పెట్టమని. ఇంకా పసుపు కుంకాలు అవన్నీ కూడా పెట్టి అమ్మవారికి దారపోసాను. ఇదైతే ఈవినింగ్ బ్లాగ్ అండి. సో చూసారు కదా, కొంచెం చుక్క కూడా నూనె పడలేదు. ఈ ఎవరైనా ట్రై చేయండి. గట్టిగా ఒత్తి నలిపి పెడితే ఆయిల్ ఖచ్చితంగా కింద జారకుండా ఉంటుంది. సో కొత్త అమావాస్య అయితే అలా గడిచిపోయింది. ఇంకా ఇది ఉగాది వ్లాగ్ అనమాట. మీ అందరికీ మరొకసారి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇంకా ఉగాది రోజు కూడా మార్నింగే లేచి చక్కగా ఇంట్లో ఉండే చిన్న చిన్న పనులు అవన్నీ చేసేసుకుని బయట ముగ్గు అదంతా కూడా వేసేసుకున్నాను. ఆ తర్వాత మామిడి తోరణాలు ఇవన్నీ కూడా నిన్ననే కట్టానులేండి. ఆ గ్రిల్ ఉండడం వలన కొంచెం కష్టం అవుతుంది అనమాట తలుపు వేయడానికి గట్ట. ఇంకా తర్వాత నేను స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడైతే ఉగాది పచ్చడి చేయాలి, అలాగే కొంచెం పులిహార అలాగే సేమియా పాయసం చేద్దామని అనుకుంటున్నాను. లాస్ట్ టైము చాలా రోజుల క్రితం నేను ఒక వీడియోలో పోస్ట్ చేశాను, మా వారికి ఈ బాక్స్ అయితే వచ్చింది కాంప్లిమెంటరీ కింద అని చెప్పేసి, అంటే ఆఫీస్లో వాళ్ళ బాస్ ఇచ్చారండి. సో ఆ బాక్స్ అయితే ఇప్పుడు నేను వాడదాం అనుకుంటున్నాను. చూడ్డానికి చాలా చిన్నగానే ఉంది. ఉగాది పచ్చడి పడుతుందో లేదా అని అనుకున్నాను. ఇవాళ ఇందులో అయితే ఉగాది పచ్చడి చేద్దామని అనుకుంటున్నాను అనమాట. కొత్తది కదా, ఓపెన్ చేయాలి. సో ఓపెన్ చేయకపోతే నాకు నిద్ర పట్టదు. ఇన్ని రోజులు ఆగాను అంటే చాలా గ్రేట్ అనమాట. నేను ఏ వస్తువు అయినా కొత్తది ఇంట్లోకి వచ్చిందంటే అప్పుడే వాడేయాలి, లేదా నెక్స్ట్ డే, లేదా ఆ దగ్గరలో ఏదైనా మంచి రోజు ఉంటే అప్పుడు వాడేయాలన్నమాట. ఇన్ని రోజులు దాచిపెట్టానంటే <laughs> చాలా గ్రేటు. సో ఇవాళే యూజ్ చేయడం కాబట్టి మొదటిసారిగా దానికైతే పసుపు పెడుతున్నాను.
ఇంకా ఇంకో పక్క పులిహారకి అన్నం అది కూడా కుక్కర్లో పెట్టేశాను. తర్వాత పాయసం కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఇంకా దేవుడి సామాన్లు అయితే ముందు రోజు చాలా చేసేసాను అనమాట. కొత్త అమావాస్య రోజు మార్నింగ్ ఈవినింగ్ సో చాలా ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే క్లీన్ చేయనులేండి, అన్ని పనులు అయిపోయాక చేసుకుంటాను. ఇంకా పాయసం కంప్లీట్ అయిపోయింది. దానికి కొంచెం నెయ్యి వేసి కిస్మిస్ వేయిస్తున్నా. డ్రై ఫ్రూట్స్ అయిపోయాయి, యాక్చువల్గా నేను అస్సలు చూసుకోలేదు. జీడిపప్పులు అస్సలు లేవన్నమాట. సో ఉంటే ఉంది, లేకపోతే లేదు, ఏమైందిలే అని చెప్పి కిస్మిస్ ఒకటే వేసేసి పాయసం అయితే కంప్లీట్ చేసేసాను. ఇవాళ మార్నింగ్ ఎంత హడావిడి అయిపోయిందంటే అసలు నాకు టైం సరిపోలేదన్నమాట. ఇంకొంచెం ముందు లేస్తే బాగుండేదేమో అనిపించింది. అబ్బా చాలా హడావిడి అయిపోయింది. మా వారికి వన్ అవర్ లేట్ కూడా అయిపోయింది అనమాట. పెద్దగా రెసిపీస్ ఏం చేయలేదు కానీ ఈ మధ్య కొంచెం స్లో అయిపోయాను. సో చేసిన రెండు ఐటమ్స్ కూడా చాలా టైం పట్టింది. ఇంకా ఇంకో పక్క ఇంట్లో మిగతా పనులు కూడా ఉంటాయి కదా, అవన్నీ చేసుకొని అలాగే ఉగాది పచ్చడి కొంచెం ఎక్స్ట్రా, అలాగే వీడియోస్ తీసుకుని ఇవన్నీ కొంచెం కష్టం అనిపించింది. అలాగే దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళి అక్కడ క్లీన్ చేసుకోవడం, దీపారాధన చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇంకొంచెం ముందు లేస్తే బాగుండు అనిపించింది.
ఇక్కడ ఉగాది పచ్చడి కోసం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు టక్క టక్కమని ఉగాది పచ్చడి చేసేయాలి, ఎందుకంటే ఇప్పటికే టైం చాలా అయిపోయిందనమాట. తొందరగా నైవేద్యం పెట్టేసి మా వారికి ఇచ్చేయాలి. నాకు ఒక సెంటిమెంట్ ఉందన్నమాట, నాకే కాదు చాలామందికి ఉంటుంది. ఉగాది రోజు ఖచ్చితంగా మొదటిసారిగా తినేది ఉగాది పచ్చడే అయి ఉండాలన్నమాట. కాఫీ లిట్ కాఫీ కానీ టీ కానీ అలాగే టిఫిన్ కానీ చేసిన తర్వాత ఉగాది ఉగాది పచ్చడి తినకూడదు అంటారు. మొదటిసారి అంటే పరగడుపున ఉగాది పచ్చడి తినాలని అంటారు కదా. సో ఎలా అయినా సరే ఉగాది పచ్చడి ముందు మా వారితో తినిపించాలని నేనైతే హడావిడి పడిపోయాను ఇవాళ. ఇంకేంటి, మీరందరూ ఎలా ఉగాది సెలబ్రేట్ చేసుకున్నారో నాకు చెప్పండి. ప్రతి ఇయర్ కూడా ఖచ్చితంగా గుడికి అయితే వెళ్తాము. ఈ సంవత్సరం అయితే గుడికి వెళ్ళలేదు. మార్నింగ్ వెళ్దామంటే ఎండ భయంకరంగా ఉంది. సో ఈవినింగ్ వెళ్దామంటే కుదరలేదనమాట. ఇంకోసారి వీకెండ్స్ వచ్చినప్పుడు వెళ్ళాలి. ఇంకా ఫస్ట్ అయితే చింతపండు రసం వేసేసాను బౌల్లోకి. ఆ తర్వాత పెప్పరు, అలాగే సాల్టు, వేప పువ్వు, మామిడికాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసాను. ఆ కొంచెం వేప పువ్వు దొరకడానికి మాకు చాలా కష్టమైపోయింది. ఇదే ఫస్ట్ టైం అనమాట వేప పువ్వుకి ఇంత కరువు వచ్చింది ఏంటా అనిపించింది. లక్కీగా దొరికింది, లేకపోతే నాకు ప్రశాంతంగా అనిపించేది కాదు ఖచ్చితంగా. ఏంటో తెలియదు, మార్కెట్ మొత్తంలో ఎక్కడ దొరకలేదనమాట. చాలా కష్టం మీద దొరికింది. సో ఆ దొరికింది కూడా చాలా కొంచెమే దొరికింది. పోన్లే ఏదో వారకానికైనా దొరికిందిలే అని సంతోషించాను. ఇంకా వాటితో పాటుగా కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. కొబ్బరి ముక్కలు ఖచ్చితంగా వెయ్యరు, అంటే వెయ్యాలని ఏం లేదు, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని వేస్తారనమాట. సో నేను కూడా అలాగే వేస్తున్నా. అలాగే ఇందులో కారం కానీ పుట్నాల పప్పు కానీ వేస్తే నాకు అస్సలు నచ్చదు నిజంగా. నాకు చికాకుగా ఉంటుంది ఆ రెండు వేస్తే. మన పూర్వీకులు ఎక్కువగా మిరియాల పొడి వాడేవారు కాబట్టి మిరియాల పొడి వేస్తున్నా. ఒకవేళ మిరియాల పొడి కనుక వేసుకోకపోతే పచ్చిమిర్చి అయినా కొంచెం వేస్తాను, కానీ ఎర్ర కారం వేస్తే నాకు ఎందుకో అస్సలు నచ్చదు. అలాగే ఆ పుట్నాల పప్పు కూడా అసలు మా ఇళ్ళల్లో అయితే వేయరు. ఈ ఉగాది పచ్చడి అందరూ స్పూన్తో కొంచెం తింటారు కదా, నేనైతే మాత్రం అలా తినను, బౌల్లో వేసుకుని తింటాము. మా ఇంట్లో మా ముగ్గురికి, అన్నయ్యకి, నాకు, మా చెల్లికి చాలా ఇష్టం అనమాట ఉగాది పచ్చడి అంటే. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకునే వాళ్ళం. అన్నీ మా ఇంట్లోనే ఉండేవి. వేప చెట్లు ఉండేవి, దానికి ఉయ్యాల గట్ట కట్టేవారు అనమాట. ఇంకా వేప పువ్వు మనకి ఇంట్లోనే ఉంటుంది, మామిడికాయలు చెట్టుకు కాస్తాయి, చింత చెట్టు కూడా ఉంది. సో అన్ని రకాలు మా ఇంట్లో ఉండేవన్నమాట. అవన్నీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెండ్స్ అందరం కలిసి, మా అన్నయ్య, నేను, మా చెల్లి అందరం కలిసి ఫ్రెండ్స్ ఇంటికి వచ్చినప్పుడు చక్కగా మేమే ఉగాది పచ్చడి చేసేసుకునే వాళ్ళం అనమాట. చేసేసుకుని ఒక అరిటాకు కానీ లేదా టేకు ఆకులు ఉంటాయి కదా, వాటిలో వేసుకుని చక్కగా తినేసేవాళ్ళం. ఆ రోజులన్నీ మళ్ళీ గుర్తొచ్చాయి. ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మళ్ళీ ఆ రోజులు అయితే రావు. నేను చాలా మిస్ అయిపోతున్నాను. దేవుడికి మళ్ళీ ఏమైనా కావాలి అని కోరుకుంటే కనుక నా బాల్యాన్ని నాకు ఇచ్చిమని అడుగుతాను ఖచ్చితంగా. చాలా బాగుండేది చిన్నప్పుడైతే, చాలా చాలా చిలిపి వేషాలు చాలా చేసేవాళ్ళం. సమ్మర్ హాలిడేస్ వస్తే మాకు అదొక పండుగ అనమాట. మా అమ్మగారు మమ్మల్ని భరించలేక బాధపడేవారు, కానీ మేము మాత్రం భలే ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇంకా ఇక్కడైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అలాగే నైవేద్యం కూడా పెట్టేశాను, చెరుకు ముక్కలు కూడా వేశాను ఉగాది పచ్చడిలో అయితే. సో ఇంకా హారతి ఇచ్చేసి పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఈ ఎట్టకేలకు మా ఆయనతో మొదటి మొదటిగా ఉగాది పచ్చడి తినిపించగలిగాను. ఇవాళ అయితే నేను మిస్ అయిపోతానేమో అని చాలా భయపడ్డాను అనమాట. టైం అయిపోతుంది, టిఫిన్ పెట్టిమన్నారు, ఉగాది పచ్చడి ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టలేదు. సో మొత్తానికైతే ఉగాది పచ్చడి ఇచ్చేయాలండి ఫస్ట్. I'm happy, లేకపోతే ఆ రోజంతా ఏదో చికాకుగా ఉంటుంది నాకు. ఇంకా ఇవాళ అయితే పులిహార, సేమియా ఇదే మా ఇంట్లో స్పెషల్. సో వాళ్ళకైతే బాక్సులు కట్టేసి ఇచ్చేసాను. ఇంకా ఇది నా కొత్త డ్రెస్, ఇది నేను నర్సింగ్లో తీసుకున్నాను, లాస్ట్ టైం మీకు చూపించాను. సో ఆ డ్రెస్ అయితే ఇప్పుడు వేసుకున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Raji My Sweet Home subscribe చేసుకోవడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye.